Welcome back to Ramappa academy YouTube channel. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి, గత పది సంవత్సరాలుగా ఎదురు చూసినటువంటి జాబ్ క్యాలెండర్ విడుదల కానే కా- కావడం జరిగింది. దీంట్లో భాగంగా గ్రూప్ వన్, ఈ ప్రభుత్వం కూడా గ్రూప్ వన్ పైనే కాన్సన్ట్రేషన్ చేయడం జరుగుతూ ఉంది. గ్రూప్ వన్ ఉద్యోగాలకి మళ్ళీ అక్టోబర్లో నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తూ ఉంది. మెయిన్గా పోలీస్ ఉద్యోగాలకు ప్రిపరేషన్ అయ్యేటువంటి నిరుద్యోగులారా, ఇది చాలా మంచి సదవకాశం. ఎందుకంటే ఏప్రిల్లో నోటిఫికేషన్, మనకి ఆగస్టులో ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి, దీన్ని దృష్టిలో పెట్టుకొని వన్ ఇయర్ లాంగ్ టర్మ్ అనేది మనం స్పెషల్ ఇంటెన్సివ్ కేర్ బ్యాచ్ని స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. అయితే గత ఎంపీ ఎలక్షన్స్ కంటే ముందే సర్వే చేసినటువంటి నివేదిక ప్రకారంగా పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు వాళ్ళు ఇరవై నాలుగు వేల పైచిలుకు ఉద్యోగాలు ఖాళీగా ఉన్నట్టుగా మార్చిలో ఏర్పాటు చేయడం జరిగింది ఒక నివేదిక. అదేవిధంగా ఈ సంవత్సరంలో కూడా మళ్ళీ పన్నెండు వేల ఖాళీలు ఉండే అవకాశం ఉంది. మరి ముప్పై ఆరు వేల ఉద్యోగాలలో ఎన్ని ఉద్యోగాలను విడుదల చేస్తారనేది మనం వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన రామప్ప కోచింగ్ సెంటర్ నిష్ణాత అధ్యాపక బృందంచే మన కొత్త బ్యాచ్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. Free coaching and free hostel ఫెసిలిటీస్తో కూడా ఈ కోచింగ్ సెంటర్ని స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇది నిరుద్యోగులు గమనించగలరు. దీంట్లో ఉండాల్సినటువంటి అర్హతలు మెయిన్గా హైట్ నూట అరవై ఏడు పాయింట్ ఆరు సెంటీమీటర్ల పురుషులు, నూట యాభై రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్ల స్త్రీలు. అదేవిధంగా మీకు వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ ఎబో ఉన్నటువంటి నిరుద్యోగులు, ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి నిరుద్యోగులకి ఈ సదవకాశాన్ని కల్పిస్తుంది Ramappa coaching centre. Welcome back to Ramappa academy. Thank you.